హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేమైతే కన్నా నీళ్ళల్లో మేక పిల్లలు ముంచుతాము. ఎందుకంటే ఈపు పట్టిందని నీళ్ళల్లో ముంచుతాము. ఒట్టి నీళ్ళు అయితే ముంచకూడదు. మన పైర్లు కొడతాం కదా, పైర్లు కొట్టేది ఎల్టిన్ ఉంటుంది. ఆ ఎల్టిన్ దాంట్లో ఒక కప్పు మైన వేసున్నాము. వేసి ఏ విధంగా ముంచుతాము చూడండి, ఏ విధంగా ముంచుతాము ఒకసారి ఆ విధంగా ఎత్తి ఆ విధంగా ముంచాలా నీళ్ళల్లో అయితే. పిల్లలైతే ఖచ్చితంగా నీళ్ళు తాగకుండా చూసుకోవాలి మనము. ఎందుకంటే ఆ నీళ్ళు కానీ తాగిందంటే వెనకమిటి చనిపోతుంది. మనం నీళ్ళు తాగకుండా చూసుకోవాలి పిల్లల వరకు. ఈపు అయితే ఖచ్చితంగా చనిపోతుంది. నీళ్ళల్లో ముంచి రెండుసేపటికి ఈపు అయితే చనిపోతుంది. ఎందుకంటే మళ్ళీ బొచ్చు అంతా ఆరిపోయినాక ఇదిలిచ్చిందంటే కానీ ఈపు అంతా రాలిపోతుంది. చూడండి, మేమైతే ఆ విధంగా చేస్తాం కువైట్లో. చాలా మందికి తెలియదు విషయము ఏంటంటే ఎల్టిన్ వేసి ఈ విధంగా ముంచి తీసేదానికి తెలియదు. తెలియని వాళ్ళు మన వీడియో ఖచ్చితంగా చూడండి. మేమైతే ఎల్టిన్ వేసి ఆ విధంగా ముంచి లేపి ఆ విధంగా వదిలేసినాము. కొంతమంది ఏం చేస్తారంటే గణేష్ పౌడర్ చల్లడం కానీ ఇట్లా చేస్తూ ఉంటారు. ఆ విధంగా చేయకూడదు. ఆ విధంగా చేసినారంటే ఖచ్చితంగా బొచ్చు అంతా ఊసిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. Bye friends.